హాయ్ అండి. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే పెళ్ళిళ్ళకి వెళ్తే మన చుట్టాల వాళ్ళు ఖచ్చితంగా మనకి చీర పెడతారు. ఈ మధ్య జార్జెట్ శారీస్ కూడా పెడుతున్నారండి. కాకపోతే కొన్ని బాగుంటున్నాయి, కొన్నిటికి ఏంటంటే గోటపత్తి వర్క్ అని ఉంటుంది కదండి, అది ఇస్తున్నారు. నాకెందుకో అసలు అది నచ్చదు, అందుకని అదైతే తీసేసాను. ఫైనల్గా అయితే ఇలా స్టిచ్ చేసుకున్నాను రఫిల్ ఫ్రాక్ లాగా. చాలా ఫ్లోయీగా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ నేను స్టెప్ స్టెప్గా ఇట్లాగా స్టిచ్ చేసుకున్నానండి. ఇంతకుముందు ఫోర్ మీటర్స్లో కూడా స్టిచ్ చేశాను కదా, అదేంటంటే ఒకదానికొకటి జాయిన్ చేశాను. ఇది అలా కాకుండా విడివిడిగా అనమాట అటాచ్ చేశాను. లైనింగ్కి అటాచ్ చేశాను. లైనింగ్ అయితే త్రీ మీటర్స్ తీసుకున్నాను. శారీ మొత్తం ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వాడేశానండి. అంటే నాకు పవిటేమి రాలా, ఒకటే వచ్చింది, రన్నింగ్లోనే వచ్చేసింది. లేస్ ఇచ్చారు, ఆ లేస్ తీసేసి నేను ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. ఖచ్చితంగా యూజ్ అయిద్దండి, మన దగ్గర బోల్డ్ ఉంటే శారీస్. ఒక శారీని అయితే తీసి ఖచ్చితంగా మీరు స్టిచ్ చేయించుకోండి, ఎందుకంటే చాలా బాగుంది మనకి. మీకు వీడియోలో ఎలా కనపడుతుందో కానీ బయట బాగుంది. ఈ లేస్ని ఏం చేయాలో తర్వాత ఆలోచిస్తాను. బాయ్.